Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల నలభై తొమ్మిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సదాశివ్ దిగాలుగా ఇంటి వద్దకి చేరుకోగా వెంటనే భార్య, ఏమైందండి, ఏదో బాధపడుతున్నట్టుగా కనిపిస్తున్నారు, ఏమిటి విషయం అని అడుగుతుంది. వెంటనే అతను, నాకు కొంచెం గొంతు నొప్పిగా ఉంది అనగా, ఇంతలో ఆమె, ఇంతకుముందు గొంతు నొప్పి వచ్చి తగ్గిపోయింది, మరలా రావడానికి గల కారణం ఏమై ఉంటుందో, మనం సాయి దగ్గరికి వెళ్దామా, అతను ప్రతి ఒక్క రోగంకి మందు ఇస్తారంట నేను విన్నాను అనగా, వెంటనే అతను లేదు లేదు అని అంటారు. ఇంతలో ఆమె, ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరు సాయి భక్తులే కదా అనగా, ఇంతలో అతను మనసులో, అతని వల్లనే నాకు ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క వ్యాధి వచ్చినట్టు అనిపిస్తుంది, మరలా అతని దగ్గరకా అని, లేదు నేను కొంచెం పుక్కులు చూస్తే నాకు నయమైపోతుంది వేడి నీటితో అని అంటారు. వెంటనే ఆమె, చూడండి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు, మీరు ద్వారకామాయి వద్దకి వెళ్ళడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటారనుకున్నాను, ఇప్పుడేమో ఇలా అంటున్నారు, తప్పకుండా సాయి ఆశీర్వాదం తీసుకుంటే అంతా నయమైపోతుంది, సర్లేండి మీరు రావడం ఇష్టం లేకపోతే వదిలేసేయండి, సాయి యొక్క విభూది ఉంది దాన్ని ఇస్తాను అనగా, వెంటనే అతను నాకేమీ అవసరం లేదని చెబుతున్నాను కదా అని కోపడతాడు. వెంటనే ఆమె, చూడండి దయచేసి ఇలా మాట్లాడకండి అనగా, సరే నాకు మందంటే గుర్తొచ్చింది, నువ్వు ఇంతకీ మందులు వేసుకున్నావా అని అడుగుతారు. ఆమె లేదు అనగా వెంటనే అతను లోపలికి వెళ్ళి అలా మందు తీసుకువచ్చి ఆమెకి ఇచ్చి వేసుకోమంటారు. ఆమె అలాగే అని చెప్పి వేసుకోవాలని అనుకుంటూ ప్రతిరోజు నాకు విపరీతమైన తలనొప్పి వస్తుంది, నాకు ఏమాత్రం నచ్చడం లేదు అనగా, చూడు ఇది నీకు పనిచేస్తుందని అర్థం, దీన్ని వేసుకుంటే మంచి జరుగుతుంది, వేసుకో చెప్తున్నాను కదా మన మంచి కోసం అని అలా బలవంత పెడతారు. ఆమె ఇష్టం లేకపోయినా కూడా వేసుకోవడానికి సిద్ధపడుతుంది. అతను నేను ఇప్పుడే పుక్కులిచ్చి వస్తాను, నీవు ఈ పనిలో నిమగ్నం అవ్వు అని అంటారు. ఇంతలో ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా ఒక బొంతని తీసుకుని ఒక్కసారిగా విసురుతారు. ఆ యొక్క గాలికి ఆమె చేతిలో ఉన్న ఆ యొక్క మందు పక్కనే ఉన్న తులసి చెట్టు మీద పడిపోతుంది. ఆమె వేసుకోకుండానే అలా ఎగిరిపోతుంది. వెంటనే ఆమె, ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది ఏమిటి, గత కొద్ది రోజులుగా ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఏమై ఉంటుంది, ఈ మందు నిన్ను వేసుకొనివ్వడం లేదు దాదాపు ఈ షిరిడి వచ్చిన దగ్గర నుంచి, ఒకవేళ వేసుకున్నప్పటికీ కూడాను అలా నాకు వాంతి అయిపోతుంది అని చెప్పి అలా ఆ చెట్టు మీద ఉన్న కొద్దిపాటి మందుని కొంచెం కొంచెంగా పక్కకు తీసే ప్రయత్నం చేస్తుంది. అలా ఆ మందు పక్కకు తీసినప్పటికీ కూడాను కొంచెం మిగిలిపోతుంది. మరుసటి రోజు ఉదయం చందు తనకి పొలం అమ్మగా లభించిన డబ్బులతో తనకి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేసుకోవాలని అతను నిర్ణయించుకొని కాటర్పిల్ట్ అలా కొనుక్కుంటాడు. పక్కనే ఉన్న పాండురంగతో, నాకు ఎప్పటి నుంచో దీన్ని ఉపయోగించాలని కోరిక, నీకు తెలుసా, ఇది నాకు చాలా ఇష్టం. ఇంతకు ముందు మనకి సమయం ఉండేది కాదు, మనం చాలా తక్కువ స్థాయిలో ఉండేవాళ్ళం, ఏదైనా వస్తువు కొనుగోలు చేసుకోవాలంటే ఆచితూచి ఆలోచించాల్సిన పరిస్థితులు ఉండేవి. ఇప్పుడేమో మనం ఏది కావాలంటే అది కొనుక్కోగలిగిన స్థాయిలో ఉన్నాము.
ఇప్పుడు నేను కావాల్సిన మామిడి పండుని కొట్టుకుంటాను, కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా. చూడు ఈరోజు ఎన్ని మామిడి పండ్లను నేను కొట్టగలుగుతానో, మన ఇద్దరం ఒక బెట్టు పెట్టుకుందామా, ఎవరు ఎక్కువ మామిడి పండ్లు కొట్టగలుగుతారు అనేది తేల్చుకుందాం. నేను పది రూపాయలు పెట్టి పెడుతున్నాను అనగా వెంటనే అలా ఆ పాండ్రంగ్ లేదు, నేను పెట్టాలనుకోవడం లేదు అని అంటారు. ఎందుకు ఏదో పేదవాడిలాగా ప్రవర్తిస్తున్నావు, పిసినారిలాగా? డబ్బు ఉన్నప్పుడు డబ్బు లేనప్పుడు ఒకటేలాగా ఉంటావా? నీవు నిజంగా డబ్బు ఉండి ఉన్నట్టయితే నీకు ఆట ఆడాలని ఉన్నది నిజమే అయినట్టయితే నీవు కూడా పది రూపాయలు బెట్టు పెట్టు అనగా, లేదు పది రూపాయలంటే నెల సరుకులు మొత్తం కొనుగోలు చేసుకోవచ్చు, అటువంటిది ఇప్పుడు పది రూపాయలు బెట్ట నేను పెట్టను అని అంటారు. వెంటనే చందు, చూడు ఖచ్చితంగా నువ్వు పిసినారోడివే, ఇప్పుడు కూడా నీవు అనుభవించలేకపోతున్నావు అని అతన్ని రెచ్చగొట్టేలాగా మాట్లాడి అలా అతనితో బెట్టు పెట్టించే పనిలో నిమగ్నమవుతాడు. ఇంతలో వీళ్ళ సంభాషణని అటువైపు వెళ్తున్న సాయి వింటారు. వెంటనే అలా వారి వద్దకి చేరుకొని, చూడు ఇలా పది రూపాయల్ని రెండు వందల యాభై సార్లు పెట్టావే అనుకో, నీకు వచ్చిన డబ్బు మొత్తం మూడు వందల అరవై ఐదు రోజుల లోపలనే దూరం అయిపోతుంది. బెట్టింగ్స్ పెట్టడం అనేది అంత మంచిది కాదు అనగా వెంటనే చందు, సాయి ప్రతిరోజు ఎందుకు పెడతాం, ఎప్పుడో ఒకసారే పెడతాం సాయి, అది కూడా ఈ రోజే అనగా వెంటనే సాయి, చూడు ఇలా బెట్టింగ్లు పెట్టడము జూదం ఆడడం అనేవి మంచి పద్ధతులు కాదు, వాటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది అనగా వెంటనే అతను, లేదు సాయి ఈ రోజే ఆఖరు అని అంటారు. వెంటనే సాయి ఎలా నమ్మాలి అనగా అతను నమ్ నేను ప్రామిస్ చేస్తున్నాను అని అంటారు. సరే, ఒకవేళ నువ్వు మాట తప్పి ఎప్పుడైనా బెట్టింగ్ పెడితే నువ్వు నాకు వంద రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది, దానికి నీవు సిద్ధమేనా అని అంటారు. అతను హా సాయి అలాగే అని చెప్పి అలా సాయికి మాట ఇస్తారు. వెంటనే సాయి, చూడు అనవసరంగా డబ్బుని వృధా చేసుకుంటే అది మన అవసరాలకి కొన్నిసార్లు ఇబ్బందికరమవుతుంది, ఆలోచించి డబ్బుని ఖర్చు పెట్టు చందు, వృధా మాత్రం చేయవద్దు అని అంటారు. వెంటనే అతను, సాయి ఖాళీ సమయాల్లో ఎప్పుడెప్పుడు ఆడుకుందామా అనుకునే చిన్నపాటి సంతోషం ఉన్న వ్యక్తులం, అటువంటిది ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత ఈ అవకాశం లభించింది, అందుకే ఇలా చేశాను అని అంటారు. వెంటనే సాయి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు భీమా ఇంటి వద్దకు చేరుకునేసరికి తన అన్నయ్య సుధామ పని వాళ్ళతో, చూడండి చక్కగా మీరు కళాకారులను తీసుకువచ్చి ఇక్కడ పెయింట్లు వేయించండి, మంచి మంచి బొమ్మలు కూడా ఈ యొక్క గోడల మీద వేయించండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అనగా వెంటనే వాళ్ళు మంచి బొమ్మలు కావాలంటే కోపర్గ్రామ్లో వలి ఆర్ట్ వాళ్ళు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి మీరు సంప్రదిస్తే మీకు నచ్చిన విధంగా వేస్తారు అనగా, అలా అయితే సరే నేను వీలైనంత త్వరగా మాట్లాడి వాళ్ళని పిలిపిస్తాను అనగా ఇంతలో భీమా, ఎందుకు వాళ్ళని పిలిపిస్తున్నారు, అది అనవసరమైన ఖర్చు, మనకి ఇది తక్కువలో వెళ్ళిపోతుంది కదా అనగా వెంటనే అన్నయ్య చూడు మన దగ్గర ఇప్పుడు డబ్బు ఉన్నాయి, మంచిగా ఇంటిని అందంగా సుందరంగా తయారు చేసుకోదాం, అలాగే మంచిగా ఆ డబ్బుతో అమ్మాయి వివాహం జరిపిద్దాము, నీవెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేను మన ఇంటినే కదా గొప్పగా తీర్చిదిద్దుతున్నాను అని అలా నెమ్మదిగా నచ్చ చెప్తాడు. ఇంతలో భీమా, అన్నయ్య డబ్బు ఉన్నప్పుడు జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుంది, అంతేకాని ఇలా వృధా ఖర్చులు చేయకూడదు అని అంటారు. అయినా కూడా అతను వినకుండా అలా వాళ్ళని పిలిపించి వారితో ఆ యొక్క బొమ్మలు వేపించాలి అనుకుంటాడు. ఆ తర్వాత సుధామ ఇల్లు అంటే అందరూ గొప్పగా చెప్పుకోవాల్సి ఉంటుంది, అంత సుందరంగా చేస్తాను చూస్తూ ఉండు అనగా వెంటనే భీమా, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, ఇది మన ఇల్లు కదా అనగా వెంటనే చూడు నేను చెప్తుంది అదే, ఇది చూడడానికి సుందరంగా ఉంటుంది, మన ఇద్దరి ఇల్లు, నీవెందుకు ఇలా కంగారు పడుతున్నావు అని చెప్పి అలా పని వాళ్ళని చక్కగా పని చేయమని చెబుతాడు. భీమా బాధపడుతూనే ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరి సంభాషణని అలా మీరా వింటుంది. తులసి కోటకి పూజ చేయడం కోసం అలా నీరు తీసుకొని బయటికి రాగా వెంటనే ఒక్కసారిగా అలా తులసి చెట్టు ఎండిపోవడాన్ని చూసి భయపడిపోయి, ఇదేమిటి ఇలా జరిగింది, ఎందుకు ఉన్న పలంగా ఒక్క రోజులో ఇలా జరిగింది అంటూ జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది. మందు వెళ్ళి ఆ చెట్టు మీద పడింది, ఆ తర్వాత ఇలా జరిగింది అంటూ ఆమె దిగాలుగా ఉంటుంది. కొంత సమయానికి ద్వారకామాయి వద్దకు చేరుకుంటుంది. ఇంతలో సాయి అలా ఎండుగడ్డిని దునికి పక్కగా ఉంచగా వెంటనే ఆమె, సాయి మీరేమిటి ఇలా ఎండుగడ్డిని పక్కనే ఉంచారు, ఒకవేళ మంటకి అంటుకుంటేను కాలిపోతేను అప్పుడు పరిస్థితి దారుణంగా ఉంటుంది కదా అనగా వెంటనే సాయి అలా మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉంటారు. ఇంతలో ఆమె, సాయి నేను మిమ్మల్ని ఒక రెండు ప్రశ్నలు అడగాలని ఇక్కడికి వచ్చాను అనగా అడుగు అని అంటారు. ఇంతలో ఆమె, సాయి నా భర్త ఇక్కడికి ఏ పని మీద వచ్చారు, అసలు ఏం చేస్తున్నారు, అలాగే అతను చేస్తున్న పని ఏమిటి అనేది అన్నీ నాకు తెలుసు. అతను తన సంతోషం కోసం, అలాగే అతని యొక్క భవిష్యత్తు కోసం, మాకు పుట్టబోయే బిడ్డ కోసం అతను ఇదంతా చేస్తున్నాడు. నిజానికి ఇతరులని ఇబ్బంది పెడుతున్నాడు. అతను అలా చేయడం సరైనది కాదు అని నాకు తెలుసు, కానీ ఏం చేయగలను చెప్పండి అనగా వెంటనే సాయి, నీ మొదటి ప్రశ్నకి రెండో ప్రశ్నకి సమాధానం ఒకటే అని అంటారు. ఇంతలో ఆమె, సాయి నేను రెండో ప్రశ్న ఇంకా అడగనే లేదు, మీరు ఎలా చెప్పగలుగుతున్నారు, ఆ ప్రశ్న ఏమిటో చెప్పండి అనగా వెంటనే సాయి, తులసి మొక్క ఎండిపోవడానికి గల కారణం ఏమిటి, అలాగే తులసి మొక్క మీద నేను వాడే ఔషధం పడడం వల్లనే అలా జరిగిందా అని నీవు అడగాలనుకున్నావు అనగా వెంటనే ఆమె సాయి అంటూ మాట్లాడబోయేసరికి ఆ పక్కన పెట్టిన ఎండుగడ్డి అంటుకుంటుంది. వెంటనే ఆమె నీరు తీసుకుని ఆ మంటల్ని ఆర్పే పనిలో నిమగ్నమయ్యి కొంత సమయానికి అలా తేరుకుంటుంది. సాయి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు. నేను ఇందాక చెప్పినా కూడా అక్కడే ఎండుగడ్డి ఉంచారు, ఇప్పుడు అది మంటలకి అంటుకుంది అనగా వెంటనే సాయి, నేను నీకు చెప్పాలనుకుంటుంది ఒక్కటే సమాధానం, ఇప్పుడు నేను నీవు అడిగిన ప్రశ్నలకి ఇప్పుడు వివరంగా చెబుతాను.
నీవు ఇబ్బంది పడుతున్నావు, ప్రశ్నలకి సమాధానం లభించాలి అంటే నీ భర్త దగ్గరే ఉన్నాయి అని అలా ఆమెతో నెమ్మదిగా అర్థమయ్యేలాగా చెప్పి నీవు నీ భర్తతో మాట్లాడు, విషయాలన్నీ బయటికి వస్తాయి. ఒక మానవుడు పైకి కనిపించేలాగా ఒకటి, లోపల మరొకలాగా ఉంటారు. నిన్న ఆ యొక్క మొక్క ఎండిపోవడానికి కారణం దాని మీద కొంచెం విష ప్రయోగం జరిగింది. అది వారం రోజులుగా అలాగే జరిగితే అది పూర్తిగా ఎండిపోవడమే కాదు, పూర్తిగా అది మరణిస్తుంది అనగా వెంటనే ఆమె, అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నా భర్త నాకు స్లో పాయిజన్ ఇస్తున్నారా? లేదు, నేను నమ్మలేకపోతున్నాను సాయి, మీరు ఏదో పొరపడి ఇలా మాట్లాడుతున్నారు. నా భర్తకి నేనంటే అమితమైన ప్రేమ, అటువంటి వ్యక్తి నాకు ఇలా ఎందుకు ఇస్తారు అనగా వెంటనే సాయి, సరే నీవు వెళ్ళి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చెయ్యి, అప్పుడు నీకే సమాధానాలు లభిస్తాయి అని అంటారు. వెంటనే ఆమె అలా బాధపడిపోతూ జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆమెకి ఒక అవగాహన వస్తుంది. వెంటనే సాయి, నేను నా భర్తతో మాట్లాడి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అని బాధపడుతూ ఉండిపోతుంది. మరోవైపు సుధామ ఒక సైకిల్ని ఒక వినియోగదారుడి సహాయంతో తెప్పించుకుంటాడు. అది చూడడానికి చాలా బాగుంది అని మాట్లాడుకుంటూ నాసిక్లో ఉన్న వాటిలో ఇదే చాలా మంచి అరుదైన సైకిల్ అని చెబుతాడు. ఇంతలో భీమా, అన్నయ్య ఇప్పుడు నీవు దీన్ని కొనుగోలు చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అని అలా దిగాలు పడిపోతూ అడుగుతాడు. ఇంతలో కుమార్తె కూడా, నాన్నగారు మీకు సైకిల్ నడపడం రాదు కదా, మీరు ఎందుకు దీన్ని కొన్నారు, అసలు ఎందుకు, ఒకవేళ అబ్బాయి తరపు వాళ్ళు ఏమైనా మిమ్మల్ని కొనమని అడిగారా అనగా వెంటనే అతను, లేదు ఎవరు నన్ను కొనమని అడగలేదు, కానీ ఇది మన హోదాని పెంచుతుంది, అందుకే నేను ఇప్పుడు దీన్ని కొనుగోలు చేశాను అనగా మరి నీకు ఇది నడపడం రాదు కదా అని అంటారు. ఇంతలో భీమా కూడా, అన్నయ్య డబ్బు ఉంది అని నీవు ఇలా వృధా చేయడం అంత మంచిది కాదు, దయచేసి నీవు వీలైనంత వరకు డబ్బుని ఆదా చేసే ప్రయత్నంలో నిమగ్నం అవ్వు అనగా వెంటనే అతను, నేను చెప్తున్నాను కదా మన స్థాయిని పెంచుతుంది అని చెప్పి అలా అతను మాట్లాడి, నేను ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి మీతో మాట్లాడతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భీమా దిగాలుగా అలాగే మౌనంగా ఉండిపోతాడు. రేపు ఇద్దరు వ్యక్తులు తాగి అలా నెమ్మదిగా నడుచుకొని వస్తూ, నిజంగా ఇలా పొలం అమ్మడం వలన చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు లభించింది, దానివల్ల మన అవసరాలన్నీ తీరుతున్నాయి, మనం గత కొద్ది సంవత్సరాలుగా పడిన కష్టాలన్నీ పూర్తిగా మనం ఇప్పుడు పోగొట్టుకున్నట్టే, ఇక మీదట అన్ని సంతోషాలే అని వాళ్ళు సంబరపడిపోతూ అలా మందు డబ్బా తీసుకుని నడుచుకుని వస్తూ ఉంటారు. కొంత దూరం వచ్చేసరికి వారికి సాయి కనిపిస్తారు. వెంటనే మనం ఇప్పుడు మౌనంగా ముందుకు వెళ్దాము, ఒకవేళ సాయి గనుక ఈ యొక్క మందు డబ్బాని చూసారే అనుకో, మనకి ఇప్పుడు మరలా ఇవి తాగడం మంచిది కాదు, డబ్బు వృధా అయిపోతుందని సాయి చెబుతారు అని అలా వాళ్ళు డబ్బాని దాపెట్టుకొని పక్క నుంచి వెళ్తూ ఉంటారు. ఇంతలో సాయి, సంజయ్, ముకుంద్, ఏమిటి మీరు ఏదో దాపెట్టి మరీ వెళ్తున్నారు?
మీరు దాపెట్టినంత మాత్రాన ఇప్పుడు ఈ విషయం ఎవరికి తెలియదు అనుకుంటున్నారా అనగా వెంటనే వాళ్ళు, సాయి క్షమించండి, అది మేము ఈరోజు ఒక్కరోజే తాగాము అనగా వెంటనే సాయి చూడు, ఇప్పుడు నేను మిమ్మల్ని లెక్చర్లు ఇవ్వడానికి పిలవలేదు, మీరు ఒకటి మర్చిపోయారు, మీ అబ్బాయి పుట్టినరోజు ఈరోజు, మీ అబ్బాయి కోసం నీవు బొమ్మ కొనడానికని చెప్పి వెళ్ళి ఇలా మందుకి బానిస అయిపోయి అక్కడ మందు కనిపించడంతో దాన్ని నీవు తీసుకొని బొమ్మని తీసుకొని రావడం మర్చిపోయావు. ఇప్పుడు గనక నీవు ఇంటికి ఇలా ఒట్టి చేతులతో వెళ్తే నీ కుమారుడు శివ బాధపడతాడు, కాబట్టి ఈ బొమ్మని అతనికి తీసుకువెళ్ళి ఇవ్వు అని అలా చెప్పగానే అతను, సాయి నేను అసలు విషయం మర్చిపోయాను, నేను మరోసారి ఈ యొక్క మద్యాన్ని తాగను సాయి అని బాధపడిపోతూ అంటాడు. వెంటనే అలా కుమారుడికి ఇవ్వడానికి బయలుదేరబోగా, చూడు ఈ స్థితిలో నువ్వు వెళ్ళవద్దు, పిల్లవాడు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది, నీవు పూర్తిగా దీని నుంచి కోలుకున్న తర్వాత నీ పిల్లవాడిని వెళ్ళి కలువు అని అంటారు. వెంటనే అతను, హా అలాగే సాయి, దీనివల్లనే నేను ఇప్పుడు నా కుమారుని కలవలేకపోతున్నాను కదా, ఇది నాకు వద్దు అని చెప్పి అలా అక్కడే విసిరేసి సాయికి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు. రాత్రి సమయానికి మీరా తన భర్త ఎప్పుడొస్తారా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. కొంత సమయానికి సదాశివ్ ఇంటి దగ్గర రాగానే వెంటనే ఆమె మంచినీరు అందిస్తుంది. చాలా సమయం నుంచి వేచి ఉన్నట్టుగా ఉన్నావు, ఏమిటి ఏదో సంతోషంగా కనిపిస్తుందో, ఏమిటి విషయం అనగా వెంటనే ఆమె, అది ఏమిటి అంటే మంచి శుభవార్త, నేను ఇప్పుడు పిల్లవాడిని కనబోతున్నాను అనగా వెంటనే అతను ఆశ్చర్యపోయి, అదెలా సంభవం అసలు అని మాట్లాడగా వెంటనే ఎందుకు నమ్మలేకపోతున్నారు మీరు అని అంటారు. ఇంతలో అతను, అది నీవు అలా కనిపించడం లేదే అని అతను చెప్పగా, చూడండి నేను అలా కనిపించలేకపోతున్నాను అంటే దీనంతటికీ కారణం మీరు నన్ను మోసం చేయడం, మీరు కేవలం బయట వారిని మోసం చేస్తున్నారని అభిప్రాయపడ్డాను, కానీ మీరు నన్ను కూడా మోసం చేస్తున్నారనే విషయాన్ని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. మీరు నాకు కూడా రోజు అలా స్లో పాయిజన్ ఇస్తూ మనకి బిడ్డ పుట్టనీయకుండా చేస్తున్నారు, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, అసలు నాకు ఇప్పుడు సమాధానం చెప్పి తీరాల్సిందే అనగా వెంటనే అతను, మీరా నీవు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నీకు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారు, మనకి మంచి భవిష్యత్తు ఉండాలి, మనము కూడా డబ్బు సంపాదించాలి, ఆ తర్వాతనే బిడ్డని కనాలి, వాడికి మంచి భవిష్యత్తు ఇవ్వాల్సి ఉంటుంది కదా, అందుకే నేను ఎలా చేశాను అనగా వెంటనే ఆమె, చూడండి ఇన్ని రోజులుగా నేను చాలా దిగులు పడ్డాను, బాధపడ్డాను, కానీ మీరు ఇటువంటివి చేస్తారని నేను అసలు ఊహించలేకపోయాను.
సాయి చెప్పింది అక్షరాల సత్యం. మీరు కనిపించేటువంటి వ్యక్తి కాదు, మీలో మరొక వ్యక్తి ఉన్నారు, మరో కోణం ఉంది. నిజంగానే మీతో ఇప్పుడు నేను బయటికి వెళ్ళలేక ఉంటున్నాను తప్పితే నాకు ఇప్పుడు మీరంటే ఏమాత్రం ఇష్టం లేదు. మీరు నిజంగానే స్వార్థపరులు అని చెప్పి చాలా ఆవేశంగా మాట్లాడగా అతను కొట్టడానికని చేయలేపుతారు. ఇంతలో ఆమె, చూడండి, ఇప్పటి నుంచి కేవలం నేను మీతో ఉంటాను, కానీ మన మధ్య ఎటువంటి బంధం ఉండదు, ఇదే నా నిర్ణయం అని చాలా ఆవేశంగా మాట్లాడుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.